Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో AP DSCకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఫ్రీగా ఆన్లైన్ టెస్ట్లో ప్రాక్టీస్ బిట్స్ అందుబాటులో ఉంచుతాము, మీరు ప్రాక్టీస్ చేయండి. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సి అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలనకు కమిటీలు. డిఎస్సి ఫలితాలు విడుదలతో తదుపరి ప్రక్రియపై అధికారులు దృష్టి సారించారు. ఎంపిక జాబితా ఇచ్చేలోపు ధ్రువపత్రాల పరిశీలనకు అవసరమైన కమిటీలు ఏర్పాటు చేసుకుని సిద్ధంగా ఉండాలని విద్యాశాఖ డైరెక్టర్ ఆదేశించారు. ఆ మేరకు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ కిరణ్ కుమార్ నేతృత్వంలో మొత్తం 14 కమిటీలు ఏర్పాటు చేశారు. ప్రతి కమిటీలో ముగ్గురు సభ్యులుంటారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఎంఈఓ, రెవెన్యూ శాఖ నుంచి డిటి స్థాయి అధికారి ఉంటారు. అభ్యర్థుల కుల ధృవీకరణ పత్రాలను సరిచూడడానికి రెవెన్యూ శాఖ నుంచి ఒకరిని నియమించారు. త్వరలో పరిశీలనకు ఒక వేదిక ఖరారు చేయనున్నారు. డిఆర్ఆర్ పురపాలక పాఠశాలలో తరగతులు జరుగుతున్నందున మరోచోట ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. ప్రస్తుతం డిఎస్సి రాసిన ప్రతి అభ్యర్థికి వ్యక్తిగతంగా వారి మార్కులను మొబైల్ నెంబర్లకు సంక్షిప్త సమాచారం రూపంలో తెలియజేశారు. ఈ నెల 16న ప్రతిభా జాబితాను ప్రకటిస్తారు. ఈ నెల 16న ప్రతిభా జాబితాను ప్రకటిస్తారు. జిల్లా నుండి కమిషనర్ కార్యాలయం ఇప్పటికే రోస్టర్ పాయింట్ వివరాలు సేకరించింది. దాని ప్రకారం 1:1 చొప్పున ప్రతిభా జాబితా ప్రకటిస్తారు. జాబితాలో ఉన్నవారిని ధ్రువపత్రాల పరిశీలనకు పిలుస్తారు. జిల్లాలో 629 పోస్టులుండగా 629 మందిని ఎంపిక చేసి అందరికీ ఒకే రోజు ధ్రువపత్రాల పరిశీలన చేపడతారు. ఉద్యోగం పొందడానికి అర్హులైనప్పటికీ స్టడీ కుల ధృవీకరణ పత్రాల్లో ఏమైనా లోపాలుంటే ఆ పేరు నిలిపివేసి ప్రతిభా జాబితాలోని తరువాత వారికి అవకాశం కల్పిస్తారు. ధృవపత్రాల పరిశీలన అనంతరం ఆ జాబితా ఆమోదం కోసం డైరెక్టర్ కార్యాలయానికి పంపుతారు. మొత్తం మీద ఈ నెలాఖరులోపు కౌన్సిలింగ్ ప్రక్రియ కూడా పూర్తి చేసి పోస్టింగులు ఉత్తర్వులు ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ నెలాఖరులోపు కౌన్సిలింగ్ ప్రక్రియ కూడా పూర్తి చేసి పోస్టింగులు ఉత్తర్వులు ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు రాయండి.